కాంగ్రెస్ ప్రభుత్వ తీరుపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR విరుచుకుపడ్డారు. అంబేద్కర్ ను కాంగ్రెస్ పార్టీ అవమానించిందని మండిపడ్డారు. అంబేద్కర్ ను కాంగ్రెస్ నిర్బంధించిందని ధ్వజమెత్తారు. నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని సీఎం రేవంత్ నిర్లక్ష్యం చేయడం వెనుక కారణమేంటని ప్రశ్నించారు.
అంబేద్కర్ విగ్రహాన్ని, నూట ఇరవై ఐదు ఫీట్ల విగ్రహాన్ని నిర్లక్ష్యం చేయడం వెనుక నీకున్న ఉద్దేశం ఏంది? ఇది ఆయన ఆలోచన విధానాన్ని ఒక రకంగా అవమానించడమా? లేదా నీ కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం, పెద్ద నాయకులందరూ ఇక్కడ ఎవరెవరైతే ఉన్నారో, అంబేద్కర్ గారు కావచ్చు, లేదా మా తెలంగాణ బిడ్డ పివి నరసింహారావు గారు కావచ్చు, ఎట్లయితే కాంగ్రెస్ అధినాయకత్వం మొదటి నుంచి అవమానాలు పాలు చేస్తూ వచ్చిందో, మీ పైనుంచి వచ్చిన డైరెక్షన్ హైకమాండ్ నుంచి ఏమైనా ఉన్నదా చెప్పాలా మీరు? లేకపోతే ఆయనను ఈ రకంగా అవమానించాల్సిన అవసరం ఏముంది? ఆలోచన చేయాలి. అదే మాదిరిగా మీరే అన్నారు, కేసీఆర్ గారు దళిత బంధు అనే ఒక విప్లవాత్మకమైన పథకం తెస్తే, దళిత బంధు కాదు, మేము అంబేద్కర్ అభయహస్తం తెస్తున్నాం అని అంబేద్కర్ గారి పేరు పెట్టే మీరు మీ మేనిఫెస్టోలో ప్రకటించినారు. ఇవాళ సరిగ్గా సంవత్సరం అయింది నీ ప్రభుత్వం వచ్చి. మరి సంవత్సరం తర్వాత అటు దళిత బంధు లేదు, ఇటు అంబేద్కర్ అభయహస్తము లేదు. దళిత బంధు డిమాండ్ చేస్తున్న దళిత సోదరుల మీద కేసులు మాత్రం దండిగా పెడుతున్నారు. ఇదేనా మీరు అంబేద్కర్ గారికి ఇచ్చే నివాళి? ఇదేనా దళితుల పట్ల మీ ప్రభుత్వానికి, మీ పార్టీకి ఉన్న ప్రేమ అని నేను ముఖ్యమంత్రిని అడుగుతా ఉన్నా. అదే మాదిరిగా కేసీఆర్ గారు కేవలం మాటలకు పరిమితం కాలేదు. డాక్టర్ బాబాసాహెబ్ విద్యతోనే వికాసం వస్తుంది, వికాసంతోనే విజ్ఞానం పెరిగి సమాజంలో సమానత్వం వస్తుంది అని నమ్మిన మహానుభావుడు. అందుకే వారి పేరు మీదే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్ పేరిట వేలాది మంది విద్యార్థులను, ఏడు వేల మంది పైచిలుకు విద్యార్థులను, తెలంగాణ బిడ్డలను దళిత బహుజన వర్గాలకు సంబంధించి